అక్కడ నిజం కంటి నిండా కానొస్తే ఈ లయా గారు వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కలిసి ఏమా బుకాయిస్తున్నారు అసలు. ఆమె ఏమో సుజి గారు అయితే విత్ ప్రూఫ్తో సహా చూపిస్తున్నారు మనకి. అండ్ స్క్రీన్ షాట్స్ కానీ, వాయిస్ రికార్డ్స్ కానీ, మెసేజెస్ కానీ అన్నీ. ఈయనేమో ఇవాళ మా ఆవిడ చెప్పింది తన మిస్టేకే, బట్ మేము చేద్దాం అనుకున్నాము, మేము ఆల్రెడీ రిలీజ్ చేసాము, మేము మెన్షన్ చేయడం మర్చిపోయింటే ఒక వీడియో పెట్టినప్పుడు ఒక వంద సార్లు చూస్తాం వ్యూస్ వస్తున్నాయా రావట్లేదా అనేది. మనీ జనరేట్ అయినప్పుడు మీకు తెలియలేదా అంటే యూస్ వస్ యూస్ వచ్చాయి కదా, పలాని వాళ్ళ డ్రెస్ కదా, వాళ్ళది వేసుకున్నాం కదా, వాళ్ళకంటూ ఒక ట్యాగ్ చేస్తే అయిపోతుంది కదా అనేది మీకు గుర్తు రాలేదు. వచ్చిన మనీ తిన్నారు, అయిపోయాయి అక్కడికి. ఆ డ్రెస్ వేసుకున్నప్పుడేమో మంచిగా గానొచ్చింది, ఇప్పుడు ఆమె ప్రూఫ్ చూపేసరికల్లా నూట యాభై రూపాయలు కోటిలో దొరికే డ్రెస్సులని ఇప్పుడు వాళ్ళ లయా చెప్తున్నారు. వీళ్ళ హస్బెండ్ బుకాయిస్తుంటే ఇద్దరు భలే కలిసి బుకాయిస్తున్నారమ్మా. తప్పు కా ఆమెది కాదు, అవతలది అన్నట్టు బుకాయిస్తున్నారు. తప్పు మీ కింద పెట్టుకొని ఒక్కలంటే మీకేమొస్తుంది? అండ్ వీళ్ళేమో మా మీద పడి మా వీళ్ళే ఒక దిక్కుమాలిన వీడియోలు చేస్తారు. వీళ్ళ మీద వీడియోలు పెట్టేసి సుజీ కలెక్షన్ వాళ్ళు లక్షల్లో వ్యూస్ సంపాదించుకుంటున్నారు. ఏడో ఐదు వందలు ఆరు వందలు సబ్స్క్రైబర్స్లో ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు అయినాయి. ఆ రెండు వందలు మూడు వందలు వచ్చే ఫా వ్యూస్ ఆరు లక్షలు ఏడు లక్షలు ఎనిమిది లక్షలు వస్తున్నాయి. మా వల్ల మేమేసే భిక్షతో నువ్వు బతుకుతున్నావు అన్నట్టు. మీ వల్ల ఏం కాదు, మీరు చేసే స్కాము నలుగురు తెలియాలని తను పెట్టింది, తప్పేం లేదు, మీదే తప్పు, వందకు వంద శాతం మీది తప్పు.